అలా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ మెంబర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర మంత్రిగా పనిచేస్తుంది అదేవిధంగా వాళ్ళ భార్య తరఫున పరితత్వం కూడా సీఎం గారికి కూడా ఉంది ఇవన్నీ మాకు అంత రక్షణ పెట్టుకోవలసిన పోలీసు ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అయినా కూడా వాళ్ళ మామ కూడా సీఎం గారికి దగ్గర వ్యక్తి చుట్టరికాలు కూడా ఉండి ఉంటాయి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇలా కానీ అది చట్టపరంగా మరి ఒక మహిళ బహిరంగంగా ఇంత ఉత్పత్తిస్తున్నా జరిగింది కాబట్టి చట్టానికి లోబడి జరిగింది చట్టం చూడగా ఎవరైనా కూడా చట్టం ఆరోగ్యంగానే ఉండదు ఎవరూ జోక్యం చేసుకునేది కాబట్టి ఆయన మీద మాకే కక్ష లేదు అలా వాళ్ళ ఫ్యా అలా ఫ్యామిలీ గారు కాంగ్రెస్ పార్టీ కేంద్ర మంత్రిగా పంపిస్తున్నారు అదేవిధంగా వాళ్ళ భార్యతర కూడా సీఎం గారికి కూడా ఉండి ఇవన్నీ మాకు అక్కడ కక్ష అవసరం అయితే